Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడాలని, ఐశ్వర్యవంతులుగా ఉండాలని ఆశ కలిగి ఉంటాము. ఐశ్వర్యం సంపాదించాలని ఉద్యోగం చేస్తాము, వ్యాపారం చేస్తాము, ఎన్నో రకముల పనులు చేస్తాము. కొందరైతే అక్రమములు, అన్యాయములు, తప్పు మార్గములు ఎంచుకుంటారు. ఇలా ఎన్ని ప్రయత్నములు చేసినా మనము దేవుని కృప కనికరం లేకపోతే మన ప్రయత్నములన్నీ వ్యర్థము. ప్రియులారా, భక్తుడైన దావీదు చెప్పుచున్నాడు, నీ ఆశీర్వాదం నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక అని దేవుణ్ణి వేడుకుంటున్నాడు. నిజమే ప్రియులారా, దేవుని ఆశీర్వాదం లేకుండా మనం ఈ లోకంలో ఆశీర్వదించబడలేము. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, ఎంత కష్టపడి పనిచేసినా ఐశ్వర్యవంతులుగా ఉండలేము. దేవుని ఆశీర్వాదం మనకు ఉండాలి. అలనాడు అబ్రహామును, ఇస్సాకును, యాకోబును ఆశీర్వదించిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.